షలోం. మన రక్షకుడు యేసుక్రీస్తు ప్రభువు వారి అనిర్వచనీయమైన ప్రేమతో మీకు శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక ముఖ్యమైన బైబిల్ విషయాన్ని తెలుసుకుందాం. స్త్రీలు సంఘంలో ముసుగు ఎందుకు వేసుకోవాలి? ఈ ప్రశ్న చాలా మందికి ఉందనుకుంటాను. మనం బైబిల్ నుండి నిజమైన అర్థాన్ని పరిశీలిద్దాం. అపోస్తులుడైన పౌలు గారు ఒకసారి కొరింథీయులకు ఇలా చెప్తున్నారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు. ఏ స్త్రీ తల మీద ముసుగు వేసుకొనక ప్రార్థన చేయునో లేక ప్రవచించునో ఆ స్త్రీ తన తలను అవమానపరచును. ఏలయనగా అది ఆమెకు క్షౌరము చేయబడినట్టుగానే ఉండును. స్త్రీ ముసుగు వేసుకొనని ఎడల ఆమె తల వెంట్రుకలు కత్తిరించుకొనవలెను. కత్తిరించుటయైనను క్షౌరము చేయించుకొనుటయైనను స్త్రీకి అవమానమైతే ఆమె ముసుగు వేసుకొనవలెను. ఇది కొంచెం మన భాషలో అర్థమయ్యేలా చెప్పడానికి చూస్తాను. తల మీద ముసుగు వేసుకోకుండా బహిరంగంగా దేవుణ్ణి ప్రార్థించే స్త్రీ లేదా దైవ సందేశాన్ని బోధించే స్త్రీ తన తలను అవమానపరిచినట్లవుతుంది. ఆమె తల గొరిగించుకున్న దానితో సమానము. స్త్రీ తన తల మీద ముసుగు వేసుకోకపోతే ఆమె తన తల వెంట్రుకలు కత్తిరించుకోవటం మంచిది. తల వెంట్రుకలు కత్తిరించుకోవటం కానీ లేదా తలని గురిగించుకోవటం కానీ అవమానంగా అనిపిస్తే ఆమె తన తలపై ముసుగు వేసుకోవాలి. చాలామంది ఈ వచనాలు చూస్తే ఇది ఒక సాంప్రదాయం అని భావిస్తారు. కానీ నిజానికి అపోస్తలుడైన పౌలు గారు ఒక గొప్ప సత్యాన్ని తెలియజేయాలని అనుకుంటున్నారు. ఇక్కడ పౌలు గారు కేవలం వస్త్రాల గురించి మాట్లాడడం లేదు. అయితే స్త్రీ గౌరవాన్ని, ఆరాధనలో దేవునికి విధేయతను గురించి చెప్తున్నారు. కొరింథీయుల కాలంలో స్త్రీలు తల ముసుగు వేసుకోవడం అనేది గౌరవానికి, వినయానికి గుర్తుగా భావించేవారు. ఒక స్త్రీ ముసుగు లేకుండా ఉంటే అది తిరుగుబాటుగా, అవమానకరంగా పరిగణించబడేది. మరి అది అప్పుడు కొరింథు సంఘంలో ఉన్న పరిస్థితులను బట్టి పౌలు గారు చెప్పారు కదా, ఈనాటి కాలంలో ఇది మనకెందుకు అవసరం అని మీరు ప్రశ్నిస్తే వినండి. అది పౌలు గారు కొరింథు సంఘానికి చెప్పిన మాటలు. అది ఆ సంఘానికి సంబంధించినవి, అది ఆ కాలానికి సంబంధించినవి. అయితే ఇప్పుడు ఈ మాటలను మనం ఎలా తీసుకోవాలి? ఈ మాటలు మనకెందుకు అవసరం అని మీరు ప్రశ్నిస్తే వినండి. ముసుగు అనేది కేవలం బాహ్య రూపం మాత్రమే కాదు, ఇది దేవుని ఆజ్ఞను గౌరవించడం, సంఘంలో ఆత్మీయ క్రమాన్ని పాటించడం అనే విషయాన్ని తెలియజేస్తుంది. ఈ విషయంలో మనం దేవుని చిత్తాన్ని గ్రహించాలి. ప్రతి ఆరాధనలో దేవుని ముందు గౌరవంగా ఉండడం, ఆయన అధికారాన్ని అంగీకరించడం ముఖ్యం. అందుకే స్త్రీ ముసుగు వేసుకోవడం అనేది ఒక సాంప్రదాయం మాత్రమే కాదు, ఇది దేవుని విధేయతకు, సంఘంలో ఆత్మీయ క్రమాన్ని పాటించడానికి సూచన. మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాలను కామెంట్లో చెప్పండి. మేము చెప్తున్న ఈ బైబిల్ ఆధారిత విషయాలు మీకు ఆశీర్వాదకరంగా మారుతున్నాయా? అయితే ఈ వీడియోను మీ కుటుంబ సభ్యులతో, మీ స్నేహితులతో పంచుకోండి. ఇతరులకు కూడా ఈ విషయాలు తెలియజేయండి.